ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి దళిత గిరిజన 4 బిగినైంది. 24 వరకు కూడా మన కేంద్రంలో రాష్ట్రంలో అయితే రెండు పార్టీలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెండింటినీ చూస్తున్నాం, చూసాం కూడా. అలాగే 10 సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ సమావేశానికి ముఖ్య కారణం, ముఖ్య ఉద్దేశం, గత 10 సంవత్సరాల నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, మరి రాష్ట్రంలో దానికి ఒత్తాసు పలుకుతున్నటువంటి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, మరి దాంట్లో మమేకమైనటువంటి BJP alliance party, Janasena party, ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ మిత్రమా ఇప్పుడు ఇండియా అలయన్స్ కూటమి తప్పితే ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, జగన్ బాబు, వీళ్ళందరూ కూడా బీజేపీ అడుగులకు మడుగులు వస్తూ మరి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ SC, ST, BC మైనారిటీల మీద దారుణమైనటువంటి దాడులు జరుగుతున్నా కూడా నోరు మెదపకుండా ఉన్నారు. అలాగే రాజ్యాంగాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశం, మరి బలహీన వర్గాల్ని వీళ్ళందరినీ కూడా ఏ విధంగా కాపాడుకోవాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈనాడు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి జాతీయ నాయకులందరూ కూడా, రాష్ట్ర నాయకులందరూ కూడా బలహీన వర్గాలని, నిమ్న జాతుల వాళ్ళందరూ కూడా కాపాడుకోవాలి, రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛని వీళ్ళందరికీ కూడా కల్పించాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో వీళ్ళందరితోటి సమాలోచన చేద్దాం, వీళ్ళందరి అభిప్రాయాలు తీసుకుందాం, వీళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ తోటి ఏ విధంగా మమేకం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఇక్కడికి రావడం జరిగింది.
ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో దళిత, గిరిజన, దళిత క్రైస్తవ మైనారిటీల యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. వారి జీవన విధానం, జీవన ప్రమాణాలు పడిపోయాయి. వారి మీద దాడులు పెరిగాయి. వారికి ఉన్నటువంటి సంక్షేమ పథకాలు దాదాపు 29 పథకాలు దాన్ని రద్దుగా చేయడం కూడా జరిగింది. అంతేకాక ఈ దేశం కూడా, ఈ దేశం యొక్క పరిస్థితి చాలా అల్లకల్లోలంగా తయారైంది. ఈ దేశంలో ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఒక డేంజర్లో పడింది. ప్రజాస్వామ్య హక్కులు కాపాడటానికి ప్రజాస్వామిక స్పేస్, డెమోక్రటిక్ స్పేస్ లేకుండా పోయింది. నాయకుల మీద, యాక్టివిస్టుల మీద, మానవ హక్కుల కార్యకర్తల మీద, రైటర్స్ మీద, ఉద్యమకారుల మీద, ఇంటలెక్చువల్స్ మీద, జర్నలిస్ట్ మీద అణిచివేత అధికంగా పెరిగింది. ఈ దేశంలో పెరిగింది, ఈ రాష్ట్రంలో పెరిగింది, దాడులు పెరిగాయి. అంతేకాకుండా అనేక మంది ఈరోజు న్యూస్లో కూడా చూసింటాం మనం, అండర్ ట్రయల్స్ ఎక్కువ మంది ఈ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. 2019తో పోల్చుకుంటే దాదాపు 74% మంది అండర్ ట్రయల్స్ ఈ యొక్క సామాజిక వర్గాల నుంచే వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అధికారంలోకి వస్తే ఆ రాష్ట్రానికి ఇది చేటు అని చెప్పి అనేకమైనటువంటి ప్రజా సంఘాలు బీజేపీకి వంత పడుతున్నటువంటి పార్టీలు ఇవి రాకుండా ఉంటేనే ఈ రాష్ట్రానికి మంచిది అని చెప్పి దాదాపు ఒక 600 సంఘాలు.
వాళ్ళకి ప్రజల్లా కనిపించరు. దుర్మార్గంగా మైనార్టీలు అయితే, క్రైస్తవ మైనార్టీ కానీ ముస్లిం మైనార్టీలు అయితే వాళ్ళు రెండో తరగతి పౌరులుగానే వాళ్ళకి కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళు స్వతంత్ర ఉద్యమంలో అంత పోరాటం చేసి వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ ఎంతో మంది ప్రాణాలకు తెగించి ప్రాణాలు పోయిన మైనార్టీలు. అట్లాంటి వాళ్ళు ఈ 70 సంవత్సరాల కాలంలో కూడా రెండో తరగతి పౌరులుగా ప్రతి చిన్నదానికి వాళ్ళ మీద దాడులు, హత్యలు చేయడం పరంపర జరుగుతూనే ఉంది. నిన్నగాక మొన్న మధ్యప్రదేశ్లో బీజేపీ గెలిస్తే ఎక్కడ కూడా బయట మన ఈ మాంసాలు, కోడిగుడ్లు అంటే ఎలాంటి నాన్ వెజిటేరియన్ సంబంధించినవి రోడ్ల మీద అమ్మకూడదని వెంటనే జీవో ఇచ్చారు. అంటే రోడ్ల మీద అమ్మకుండా అంటే వీళ్ళు తినేదాని మీద కూడా ఆంక్షలు పెట్టడానికి వీళ్ళు గెలిపించేది. ప్రజలు భద్రత, అలాగే అన్ని విధాలు ఉపాధి, సంక్షేమం, అభివృద్ధి చేస్తారని చెప్పి రాజకీయ పార్టీలను గెలిపిస్తారు. గెలిపించిన తర్వాత వీళ్ళు చేసే దుర్మార్గాలు అంతా ఇంత కాదు. అంటే అది ఎట్లా గెలుస్తున్నారో మన అందరికీ తెలుసు. అనేక అనుమానాలు ఉన్నాయి. గెలిచిన తర్వాత చూడబోతే దుర్మార్గంగా ఎస్సీలకు సంబంధించిన పథకాలని SC ST sub plan పథకం, దాన్ని నీతి ఆయోగ్ పేరు పెట్టి దాన్ని లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అంబేద్కర్ భవనమందు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులైనటువంటి కేంద్ర మాజీ మంత్రివర్యులు జేడీ శీలం గారి ఆధ్వర్యంలో SC, ST, BC మైనార్టీల నాయకులతో ఇంటరాక్షన్ ప్రోగ్రాం జరుగుతున్న సందర్భంలో ఈ కాంగ్రెస్ పార్టీలోకి నూతనంగా ఆహ్వానించబడ్డటువంటి సంజీవ్ రెడ్డి గారు, ఈయన ప్రముఖ విద్యావేత్త, అనేక ఇన్స్టిట్యూట్ ద్వారా చాలామంది పిల్లలకి ఉపాధి కల్పన మార్గంగా పనిచేయించిన ఇతను కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలకి భావజాలకి ఆకర్షితుడై ఈరోజు జేడీ శీలం గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. ఆయన కానీ ఆయనతో పాటు ఉన్న అనుచరులు మొత్తం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రావటం మంచి పరిణామంగా భావిస్తూ రానున్న కాలాల్లో అత్యుత్తమంగా ఆయన సేవలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ మన్ననలు పొందుతారని చెప్పని, తద్వారా ఆయన ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ SCCL state working president Mallikarjunarao గారి ద్వారా ఆయన్ని ఆహ్వానిస్తున్నాం.
కార్యక్రమం ఈరోజు ఒక శుభదినం. జాతీయ నాయకులైనటువంటి జేడి శీలం గారు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, అట్లాగే ఏఐసిసి సెక్రటరీ సిరివెల్లి ప్రసాద్ గారు, పిసిసి ఎస్సీసెల్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మల్లికార్జున గారు, జిల్లా డిసిసి అధ్యక్షులు మరియు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శాంతకుమార్ గారు మరియు మహిళా ప్రముఖ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రముఖులు, నాయకులు, వివిధ పదవుల్లో ఉన్నటువంటి నాయకులందరికీ ఈరోజు మమ్మల్ని ఈ పార్టీలకు ఆహ్వానించినటువంటి కాంగ్రెస్ పెద్దలకి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేము గత 20 సంవత్సరాల నుంచి, నా పేరు మిట్టా సంజీవ్ రెడ్డి, నేను ప్రముఖ విద్యా సంస్థలు Sri Venkateswara group of institutions, Holy Faith minority college of education Telangana, Venkateswara group of institutions Ongole, Darsi, Kandukur మరియు డిగ్రీ కళాశాలలు, నర్సింగ్ కళాశాలలు నిర్వహిస్తూ ఎంతోమందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ నేను 2000-2003 సంవత్సరం మధ్యకాలంలో ప్రకాశం జిల్లా ఎన్ఎస్యుఐ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఆ తర్వాత 2004 నుంచి 2009 వరకు కాంగ్రెస్ పార్టీలో దర్శి కాన్స్టిట్యున్సీ 2 టైమ్స్ బూచేపల్లి కుటుంబాన్ని ఆదరిస్తూ వారికి 2 సార్లు 2 మండలాలకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కూడా వ్యవహరిస్తూ కాంగ్రెస్ పార్టీ గెలుపునకు జిల్లాలో మన శాయశక్తులు మా వర్గం, మా తాలూకా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడాను కాంగ్రెస్ పార్టీకి సేవ చేయటం జరిగింది. తదుపరి మళ్ళా రీఎంట్రీ ప్రస్తుతం ఉన్నటువంటి అప్రజాస్వామిక పాలనను తొలగించాలంటే యువత నడుం బిగించాలి, అందరూ కూడా కాంగ్రెస్ వాదులందరూ ఏకమవ్వాలి. ఆ ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ యొక్క భావజాలం నచ్చి ఆశయాలకు అనుగుణంగా ఒక కాంగ్రెస్ పార్టీ సైనికునిగా ఇక నుంచి ఈ రోజు నుంచి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి, పార్టీ బలోపేతానికి నా శక్తి వంచన లేకుండా నాతో పాటు ఇంకా మరికొంతమంది అధికార పార్టీలో ఉన్నటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మాజీ సర్పంచులు చాలామంది ఉన్నారు. కొన్ని సమస్యలు మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు వస్తే ఎక్కడ వాళ్ళ కాంట్రాక్ట్ బిల్లులు ఆగిపోతాయని కొంచెం సమయంతో వాళ్ళని నేను ఆపాను ఈరోజు వస్తామన్నందుకు. తర్వాత మళ్ళీ సపరేట్ కార్యక్రమం పెట్టుకుందాం. సరే, ఈరోజు పెద్దలు వస్తున్నారు కాబట్టి మన డీసీసీ అధ్యక్షులు మల్లికార్జున గారు ఈరోజు మంచి కార్యక్రమం చేరండి, అందరూ వస్తున్నారన్న ఉద్దేశంతో మేమందరం కొంత తక్కువ మందితోటి చేరటం జరిగింది. ఏదేమైనప్పటికీ రాబోయే ఎన్నికల్లో ప్రజాస్వామ్యం గెలవాలంటే ప్రతి ఒక్కరం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మద్దతు తెలిపి ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లా పనిచేయాలని మా బృందం, మా యొక్క మిగతా నాయకులందరికీ ఒక మెసేజ్ ఇస్తున్నాను. Thank you, thank you very much. జై కాంగ్రెస్.
దేవరకొండ రాంబాబు నర్సింగ్ విద్యా సంస్థ స్థాపించున్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ ఆదరిస్తుందని ఈ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. సంజయ్ రెడ్డి గారు నా శ్రేయోభిలాషి, సార్తో పాటే నేను నడవాలి.
ప్రజా సంఘాలతోటి, సామ్యవాదులతోటి, ఎవరైతే అంబేద్కర్ వాదులు కాంగ్రెస్లో ఇదివరకు ఉండి మళ్ళా వేరే పార్టీలకు వెళ్ళినటువంటి వాళ్ళు తిరిగి రావాలని కోరుకునేటువంటి క్రైస్తవ సంఘాలు, దళిత సంఘాలు అందరూ కూడా ఈరోజు సంప్రదింపులు జరిపి ఏ రకంగా కాంగ్రెస్ను బలపరచాలి గ్రామాల్లో అనేటువంటి అంశం మీద ఒక చర్చ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాం. ఈ 2-3 గంటలు చర్చ చేసి తర్వాత మండలాల్లో ఏ రకంగా కాంగ్రెస్ని బలపరచాలనేటువంటి అంశం మీద మాట్లాడబోతున్నాం.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎస్సీబీసీ మైనారిటీల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలనే దిశలో ఒక సమాలోచన ఇక్కడ జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. ఒక సేయింగ్ ఉంది, think about the best, the good will come out అనేది ఒక సేయింగ్ ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, ఒక బలమైన పక్షంగా నిలబడుతుంది. ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల్ని, మైనారిటీస్ని బ్రతికించుకోవడానికి, రక్షించుకోవడానికి, మహిళల మీద జరుగుతున్న అత్యాచారాల్ని నుంచి మహిళలను కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వచ్చి ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని బలోపేతం చేస్తుందని చెప్పి అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఏ విధంగా గతంలో సంక్షేమ కార్యక్రమాలు చేశారు, అదే సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతాయి. రాహుల్ గాంధీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు. ఈ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని మేము మనం చేస్తున్నాం. జై కాంగ్రెస్.